ప్రపంచ కంపెనీలను తీసుకొచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే మీ ఇంట్లోనే కూర్చొని మీరు పనిచేసే విధానానికి శ్రీకారం చుడతా. మీకు బోరు కొడితే మంచి కోకోనట్ గార్డెన్లో మంచి వర్క్ స్టేషన్లు క్రియేట్ చేసి నెలకు ఒక 10 రోజులు కానీ మీ అవసరమైతే 30 రోజులు ఆడికే పోయి మీరు పనిచేసుకునే ఏర్పాట్లు చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఏమైంది సార్?
ఉద్యోగాలు ఇప్పించమని ఎంట పడుతున్నారు. నువ్వు టచ్ లో ఉండు, ఫోన్ చేయ.
అలాగే సార్.
మీ ఇంట్లో కూర్చొని రావులు.
ఆ పులి బిడ్డ ఇక్కడ ఉన్నది.
పులి బిడ్డ, పులి బిడ్డ మనం.
పులి మీ ఇంటికి వచ్చిందా, మీ అమ్మాయి ఇంటికి వెళ్ళిందా?
పులి బిడ్డ పులిని బంధించారు.
పులిని రమ్మంటే వీడో చేయడండి సార్. వీడే పులి. పులా గజ్జి కుక్కలా ఉన్నాడు.
పులి బిడ్డ ఇప్పుడు గర్జిస్తుంది.
ఇండియా మూవ్మెంట్ లో తెనాలికి చెందిన 7గురు ప్రాణ త్యాగాలు చేశారు. స్వాతంత్రం కోసం పోరాడిన సమర యోధులు, అమర వీరులకు, అమర వీరులకు నా నివాళులు అర్పిస్తున్నాను, నా నివాళులు అర్పిస్తున్నాను.
ఏమైందిరా?
దేశమంతే భక్తి ఉండాలి. కానీ ఈ రోజు జరుగుతున్న ఈ వేడుకలు నాకు జీవితాంతం గుర్తు ఉంటుంది.
మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
గెస్ట్ హౌస్
ఏడాదికి 250 రూపాయలు పెన్షన్ పెంచడం కాదు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇండియా మూవ్మెంట్ లో తెనాలికి చెందిన 7గురు ప్రాణ త్యాగాలు చేశారు. స్వాతంత్రం కోసం పోరాడిన సమర యోధులు, అమర వీరులకు, అమర వీరులకు నా నివాళులు అర్పిస్తున్నాను, నా నివాళులు అర్పిస్తున్నాను.
ఏమైందిరా?
దేశమంతే భక్తి ఉండాలి. కానీ ఈ రోజు జరుగుతున్న ఈ వేడుకలు నాకు జీవితాంతం గుర్తు ఉంటుంది.
మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
గెస్ట్ హౌస్
ఏడాదికి 250 రూపాయలు పెన్షన్ పెంచడం కాదు.
ఏమిటండి మీరు మాట్లాడేది?